మన కర్మ కొద్దీ బాబు గెలిస్తే పేదల ఇళ్లల్లో వెలుగుండదు, పళ్ళెంలో మెతుకుండదు. ఓటరులారా, విజ్ఞతతో ఆలోచించండి. పొరపాటును కూడా పొరపాటు చేయకండి. తెలుగుదేశానికి ఓటెయ్యకండి. ఏదో కలలో ఉండి మన కర్మ కొద్దీ తెలుగుదేశం గెలిచిందనుకోండి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. పేదల ఇళ్లల్లో వెలుగుండదు, వారి కంచంలో మెతుకుండదు. ఆయనకు మట్టి అన్నా, మట్టితో సంబంధం ఉండే వ్యవసాయం, ఇతర గ్రామీణ వృత్తులన్నా అసహ్యం. అందుకే ఆయన పాలనలో వ్యవసాయం కోనారిల్లుతుంది. ఉచిత విద్యుత్తు వంటివి కూడా ఆయనకు ఇష్టం ఉండదు. పేదలకు ఆర్థిక సాయం చేయడం కూడా దండగా అనేది ఆయన అభిప్రాయం. పేదలకు కడుపు నిండా అన్నం పెట్టడాన్ని సైతం ఆయన అంగీకరించరు. అందుకే పేదల ఖాతాల్లోకి పడాల్సిన ఆసరా ఇతర పాటలకను కోర్టుల్లో పిటిషన్లు వేసి ఆపించారు. కోర్టు తీర్పు ఇచ్చి పేద అక్కా చెల్లెళ్ల ఖాతాల్లోకి డబ్బులు పడతాయి అనగానే మళ్ళీ పిటిషన్ వేసి ఆపించారు. అలాంటి కర్కసుడు చంద్రబాబు గెలిస్తే పేదలకు నిలువ నీడ ఉండదు. అన్నీ తన వాళ్లకు దోచిపెట్టడం తప్ప ఇంకేముండదు. ఎవరికి ఏమీ ఇవ్వక్కర్లేదు అనేది ఆయన పాలసీ. కేవలం కార్పొరేట్ వ్యవస్థలను మాత్రమే పెంచి పోషించడం, దోచుకోవడం, సింగపూర్లో దాచుకోవడం ఆయనకు తెలిసిన విద్య. పోనీ ఇన్నేళ్ల పాలనలో ఆయన ఏ ఒక్క పేద వర్గాన్ని, శ్రమజీవులు కానీ ఆదుకున్న చరిత్ర ఉందా? ఆయనకు పేదలు అన్నా కష్టజీవులు అన్నా అసహ్యం. అందుకే మళ్ళీ ఆలోచించండి. రాక్షస సంహారం జరగాలి. మళ్ళీ జగనన్న సారథ్యంలో మనమంతా సంబరాలు జరుపుకోవాలి.